SG Caterers and Events Catering, VIP entries, food stalls, Shahi Dastar, chai, paan, mocktail, sugar candy, popcorn की सर्विस वाजबी दाम पर दस्तयाब है। इसके अलावा चिकन, दूध, दही, मछली, झींगा, बर्फ़, कोयला, तरकारी, शादी ब्याह व दीगर तकरीबात में इस्तेमाल होने वाले तमाम तर अशिया दस्तयाब है। इस्तिफ़ादा हासिल करने के लिए 9703407404 पर रब्त पैदा करें।
Welcome to NHTV. వార్తలు చదువుతుంది మీ మాధురి.
ఉచిత కంటి వైద్య శిబిరంలో చికిత్స ప్రపంచ ప్రసిద్ధి చెందిన శంకర ఐ హాస్పిటల్ హైదరాబాద్ ఏ ఆజాం మహబూబ్ నగర్ వారు సంయుక్తంగా నిర్వహించే ఉచిత కంటి వైద్య శిబిరంలో ఉచిత కంటి పరీక్షలు మరియు బిందు కంటి పరీక్షలు మరియు ఆపరేషన్ పేదవారికి చేయడం జరుగుతుందని రాష్ట్ర మైనారిటీ నేత భూత్పూర్ మున్సిపాలిటీకి చెందిన నేత మహమ్మద్ సాదిక్ ఒక ప్రకటనలో పేర్కొన్నారు.
అందరికీ నమస్కారం. అదాబ్. ప్రపంచ ప్రసిద్ధి చెందిన శంకర ఐ హాస్పిటల్ హైదరాబాద్ వారు మరియు మొహసిన్ ఆజం ఫౌండేషన్ మహబూబ్నగర్ శాఖ వారి తరఫు నుంచి వారి సంయుక్త ఆధ్వర్యంలో ఉచిత కంట పరీక్షలు, కంటి పరీక్షలు మరియు ఉచిత ముత్యబిందు కంటి పరీక్షలు మరియు ఆపరేషన్ శిబిరాన్ని నిర్వహించడం జరుగుతుంది.
ఈ మెగా క్యాంపు 4 జనవరి 2026 ఆదివారం నాడు మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని అల్మాస్ ఫంక్షన్ హాలులో నిర్వహించడం జరుగుతుంది.
ఈ ఉచిత మెగా శిబిరం
9 గంటల నుండి మధ్యాహ్నం 2 గంటల వరకు నిర్వహించబడుతుంది సాదిక్ అన్నారు.
వచ్చే సంవత్సరం అంటే జనవరి 4వ తారీఖు
అలాగే మహబూబ్ నగర్ చుట్టుపక్కల గ్రామాల మండలాల ప్రజలు ఉపయోగించుకొని కంటి పరీక్షలు చేయించుకోగలరని సాదిక్ అన్నారు.
2026 ఆదివారం నాడు ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు మహబూబ్ నగర్.
పూర్తిగా ఉచిత కంటి పరీక్షలు అని అన్నారు. నిర్వాహకులకు సాదిక్ అభినందించారు.
అందరికీ నమస్కారం. అదాబ్. ప్రపంచ ప్రసిద్ధి చెందిన శంకర ఐ హాస్పిటల్ హైదరాబాద్ వారు మరియు మొహసిన్ ఆజం ఫౌండేషన్ మహబూబ్నగర్ శాఖ వారి తరఫు నుంచి వారి సంయుక్త ఆధ్వర్యంలో ఉచిత కంట పరీక్షలు, కంటి పరీక్షలు మరియు ఉచిత ముత్యబిందు కంటి పరీక్షలు మరియు ఆపరేషన్ శిబిరాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ ఉచిత మెగా శిబిరం వచ్చే సంవత్సరం అంటే జనవరి 4వ తారీఖు 2026 ఆదివారం నాడు ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు మహబూబ్ నగర్ పట్టణంలోని అల్మాస్ ఫంక్షన్ హాల్లో నిర్వహించబడుతుంది. ఈ కంటి ఉచిత శిబిరాన్ని పేద ప్రజలు, అలాగే మహబూబ్ నగర్ పట్టణము, చుట్టుపక్కల మండలాలు, గ్రామాల వారు ఈ ఉచిత మెగా I కంటి శిబిరాన్ని ఉపయోగించుకొని మీరు కంటి పరీక్షలు చేయించుకొని అవసరం ఉన్న వారికి ఆపరేషన్లు కూడా చేయుటకు ఈ యొక్క శిబిరంలో అవకాశం ఉంది. కనుక ఈ శంకర ఐ హాస్పిటల్ హైదరాబాద్ వారు మరియు అలాగే మొహసిన్ ఆజం ఫౌండేషన్ సంయుక్తంగా నిర్వహిస్తున్న ఈ కంటి ఉచిత శిబిరాన్ని బీద ప్రజలు ఉపయోగించుకొని మీ యొక్క కంటి పరీక్షలను చేసుకోగలరని మనం మనవి. ఎందుకంటే ఈ కంటి పరీక్షల వల్ల వయసు మళ్ళిన తర్వాత కొందరికి వృద్ధులకు అలాగే వయసు ఉన్న వారికి కూడా ఈ కంటి చూపు తక్కువ కనిపిస్తుంది. కనుక ఈ యొక్క ఉచిత శిబిరంలో మీరు మీ కంటి పరీక్షలు చేసుకుని అవసరమైతే ఆపరేషన్లు కూడా చేసుకోవాలని నేను మొహమ్మద్ సాదిక్, ఒక రాష్ట్ర మైనార్టీ నేతగా, భూత్పూర్ పట్టణానికి చెందిన మైనార్టీ నేతగా మీ అందరితో అప్పీల్ చేస్తున్నాను. దయచేసి
మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.